మీడియా మిత్రులందరికీ నమస్కారం ఈరోజు అసెంబ్లీ సాక్షిగా గవర్నర్ చేత పచ్చి అబద్ధాలు పలికించింది కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు యువకులకు రైతులకు ఏదో బాగు చేస్తామని గొప్పలు చెప్తుంది ఈరోజు గవర్నర్ చేత గొప్పలు చెప్తున్నది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే రైతులకు పదిహేను వేల రూపాయలు రైతు భరోసా ఇస్తా అని చెప్పి చాటగాక పన్నెండు వేల రూపాయలు ఇచ్చి ఈరోజు ఎంతమంది రైతులకు నువ్వు రైతు భరోసా కల్పించినవో చెప్తే బాగుండని మేము తెలియజేస్తా ఉన్నాం ఇంకా మహిళలకు పోటీ చేస్తాం లక్ష మందికి అని చెప్పి ఎంతమంది మహిళలకు రెండు నువ్వు ఇస్తాన రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చినవో చెప్తే బాగుండాలని తెలియజేస్తా ఉన్నాం అదేవిధంగా యువతకు చదువుకునే మహిళలకు ఆడిపిడ్డలకు నువ్వు ఇస్తాన స్కూటీ ఎంతమందికి ఇచ్చినావో ఇచ్చినవో కళ్యాణ్ లక్ష్మి ఛాతీ ముబారకు నువ్వు ఇస్తాన కులం బంగారం ఎంతమందికి ఇచ్చినావో అది కూడా బాగుండని మేము తెలియజేస్తా ఉన్నాం ఇక యువకులకు నువ్వు ఏదైతే డిక్లరేషన్ లో యువ డిక్లరేషన్ లోమెంట్ అయితే ఇప్పటికొక రూపాయి కూడా ఇప్పటిదాకా విడుదల చేయలేదు ఎన్ని విడుదల చేసో చెప్తే నేను తెలియజేస్తా ఉన్నాను అదేవిధంగా నిరుద్యోగులకు నిరుద్యోగ ప్రతి ఎంతమందికి మీరు ఇచ్చిందో చెప్తే బాగుండాలి కొన్ని విషయాలు తప్పించుకొని కేవలము చేతిలో ఒక ముద్ద పెట్టి కడుపు నిండిందా అనే విధంగా ఏది చేయకుండా ఇంతవరకు ఎటువంటి స్కీమ్లు ఒక ఉచిత బస్సు తప్ప వీళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీలు అన్ని చేసినామన్నట్టు ఈరోజు అసెంబ్లీలో చెప్పడం నిజంగా చాలా దురదృష్టకరం వారి చేత తొట్టు గవర్నర్ చేత చెప్పించడం అనేది చాలా బాధాకరమైన విషయం చివరిగా కలాం గారు కళలు కన్నారు కళ్ళలు కనండి అది సహకారం చేసుకోమని చెప్పింది కానీ కాంగ్రెస్ ప్రభుత్వము నిద్రలో కళ్ళలు కంటుంది కానీ దానికి ఎటువంటి ఇప్పటిదాకా దాని గురించి అసలు సాకారం చేసుకోవడు కాదు కాంగ్రెస్ ప్రభుత్వము కళలలో నిద్రలే కంటుంది కానీ ఎటువంటి ఇంప్లిమెంటేషన్ లేదని మేము తెలియజేస్తా ఉన్నాం రేపు గవర్నర్ గారి ప్రసంగం పైన చర్చలో అన్ని విషయాలు కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము నిలసిస్తామని తెలియజేస్తున్నాను